నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెంలో శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ 2వ వార్షికోత్సవ వేడుకల్లో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సంస్థ వారు ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకుల కిట్లను సత్యానందరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం సేవా సంస్థ ఆధ్వర్యంలో సత్యానందరావుకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, శ్రీ చిలువూరి సతీష్ రాజు, శ్రీ గుత్తుల పట్టాభిరామారావు, శ్రీ పడాల బుల్లికొండారెడ్డి, మాధవి సత్యనారాయణ రెడ్డి, వెలగల సతీష్ రెడ్డి, సోమిరెడ్డి, కొవ్వూరి సుధాకర్ రెడ్డి, వేణుశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి ఫౌండేషన్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఒక బృహత్తరమైన కార్యక్రమం ప్రారంభించి ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటూ మమ్మల్ని అందరినీ ఆహ్వానించి నాతో పాటు నా మిత్రులు సీనియర్ నాయకులు ఆకుల రామకృష్ణ గారు, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు శ్రీ సతీష్ రాజు గారు, శ్రీ గుత్తుల పట్టాభిరామారావు గారు, శ్రీ పడాల కొండారెడ్డి గారు, శ్రీ జక్కంపూడి వెంకటస్వామి గారు, శ్రీ భీమేశ్వరరావు గారు, చిన్నకేవి గారు, వెలగల శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా పెద్దలందరూ, బొబ్బర్లంక మాజీ సర్పంచ్ జల్లి కామేశ్వరరావు గారు, పేరవరం మాజీ సర్పంచ్ శ్రీ ముల్లపూడి భాస్కర్రావు గారు, అందరూ కూడా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం అదృష్టం ఇచ్చిన సేవా సంస్థ సభ్యులకు, ఈ కార్యక్రమ ఫౌండర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న యావన్ మంది సోదర సోదరిమణులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. కాశీ అన్నపూర్ణాదేవి యొక్క ప్రాశస్త్యం, ఆ పేరులో ఉన్న గొప్పతనం, ఆ పేరు యొక్క వైబ్రేషన్స్ అన్నీ కూడా మన రామకృష్ణ గారు చెప్పడం కూడా జరిగింది. అంటే కాశీ అన్నపూర్ణాదేవి పేరులోనే అంటే అన్నం పెట్టే తల్లి అంటే మన అన్నపూర్ణ, అన్నపూర్ణమ్మ అని పిలుస్తాం. అన్నం పెట్టు తల్లి అన్నపూర్ణ. ఆ పేరు మన డొక్కా సీతమ్మ గారికి ఉండేది ఇక్కడ మన ప్రాంతంలో. దాన్ని మళ్ళా ఆ పేరు మీద ఆ పేరు చెప్తేనే ఒక విధమైన సేవాగుణం. అంటే మదర్ తెరిసా గారి పేరు నాకు చెప్పారు, వీరంతా కూడా సేవామూర్తులు, సేవకి వన్నె తెచ్చిన వ్యక్తులు. అన్నపూర్ణాదేవి గారి పేరు మీదుగా యువకులు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వచ్చిన తర్వాత వివరాలు తెలుసుకున్నాను, వచ్చారు, పిలిచారు, నన్ను రమ్మన్నారు, కానీ పూర్తి వివరాలు నాకు ఆ బిజీలో ఉన్నాను, జనంలో వచ్చి ఇన్విటేషన్ ఇచ్చారు, నాకు విషయాలు కూడా పూర్తిగా అవగాహన కాలేదు. చాలా సంతోషంగాను ఆనందంగా ఉంది. ఒక మంచి కార్యక్రమంలో అంటే సేవ, తత్పరత, సంకల్పం, ఆ సంకల్పం ఉండడం అనేది కొంతమంది యువకుల్లో రావడం.
ఎంత ఎవరికాళ్ళే ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరు అందరూ బాగుండాలి, ముందు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా వాళ్ళు బాగుండాలి అనుకునే రోజుల్లో 10 మంది బాగుండాలి, 10 మంది యొక్క కష్టాలు తీర్చడానికి మనం కూడా భాగస్వాములు కావాలి అనే ఆలోచనే చాలా గొప్పది. ఆ ఆలోచనలో పుట్టిందే కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ. దాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇప్పుడు 175 మంది సభ్యులు ఉన్నారట. సుమారుగా 2 సంవత్సరాలుగా 30 లక్షల రూపాయల సహాయం, అన్నదానాలు, దాంతోపాటు ప్రతి సంవత్సరం కూడా వైద్యపరంగా ఇబ్బందులు ఉన్న